హలో హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీరు బాగున్నారని కోరుకుంటున్నాను. Welcome to my channel. చూడండి, నేను మళ్ళీ కొన్ని అయితే స్టోన్స్ తెచ్చాను వేరే ప్లేసులలో. చూడండి, ఇవి ఎన్ని రకాలు ఉన్నాయి స్టోన్స్. చూడండి, ఇదైతే తేనెరాయి. దీన్ని చూడండి ఒకసారి ఏ విధంగా ఉందో. దీన్ని తేనెరాయి అంటారు చూడండి. అచ్చం గ్రహశకలం లెక్క ఇది రాయి. చూడండి ఎట్టుందో. ఇది వేరే గ్రహాలలో ఉంటుంది చూడు రాయి, ఆ విధంగా ఉంది కదా. మన వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు మీకు అందిస్తుంటాను. ఈ రాయి అయితే చూడండి గ్రహశకలంలోకి ఉంది, అంటే వేరే గ్రహాల్లో ఉంటాయి చూడండి, ఆ విధంగా ఉంది రాయి ఇది. దీన్ని తేనె రాయి అంటారు. చూడండి ఎట్టుందో. ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, ఇది బ్లాక్ స్టోన్. చూడండి ఏ విధంగా ఉందో. ఈ రాయి కానీ మనకు బాగా మెరుస్తుంటే బ్లాక్ డైమండ్స్ కూడా ఉంటాయి, కానీ ఇది మెరచలేదు కదా, కొంచెం తక్కువ ఉంది. అందువలన ఇది మనకు అంత ఏం ఉపయోగపడదు, అంత ఏం ఉపయోగపడదు. ఈ రాయి చూడండి ఫ్రెండ్స్ ఎలా మెరుస్తుంది ఇది. చూడండి ఏ విధంగా ఉంది ఇది. ఇది కూడా తేనె రాయే. చూడండి ఏ విధంగా ఉందో. ఇది చూడండి సార్, ఇది ఇలా మెరుస్తుంది చూడండి ఒకసారి ఇది రాయి. చూడండి ఇది ఉందో రాయి. మన వీడియో లైక్ నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసినట్టయితే మన వీడియో ముందుకు వెళ్తుంది. ఈ రాయి చూడండి ఏ విధంగా ఉందో. ఇది కూడా తేనె రాయి అంటారు దీన్ని. ఇవి ఎక్కువ మనకు పుట్లగూడలో దొరుకుతాయి ఇవి ఎక్కువ.
Bye. Bye.
ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి ఎలా మెరుస్తుంది ఇది.
Right. Right.
ఈ రాయి చూడండి ఏ విధంగా మెరుస్తుందో చూడండి, ఎంత బాగుంది ఇది. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇది మనకు వచ్చేసి గాజులపల్లిలో దొరికింది ఇది. చూడండి ఏ విధంగా ఉందో రాయి ఇది.
ఇప్పుడు మీకు స్ఫటికాలు చూపిస్తుంది చూడండి. ఇది చూడండి ఎలా ఉందో, డైమండ్ కూడా పనికిరాదు దీనికి, అంత షేప్ ఉంది చూడండి. ఇది ఎన్ని షేపులు ఉందో చూడండి ఒకసారి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా ఒక స్ఫటికం చూడండి. డైమండ్ కూడా పనికిరాదు, అంత మెరుస్తుంది ఇది.
చీమలు వచ్చింది.
దీనికి చూడండి ఎన్ని షేపులు ఉన్నాయో చూడండి ఒకసారి. ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, ఇది అరుదైన రాయి చూడండి, ఏదే ఉందో చూడండి. చూడండి ఈ రాయికి ఒకసారి మీరు. ఇది కూడా తేనె రాయికి సంబంధించినదే, కానీ కొంచెం విచిత్రంగా ఉంది కదా రాయి ఇది. ఈ రాయి చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి బ్లాక్ స్టోన్ ఏ విధంగా ఉందో. ఇది చూడండి, ఇది పాలరాతి రాయి చూడండి ఎట్లా ఉందో. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక స్ఫటికం చూడండి లోన ఏ విధంగా ఉందో ఇది. ఇది చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి ఫ్రెండ్స్,
మేరక్కన్నారు.
ఈ రాయి చూడండి ఏ విధంగా ఉందో. చూడండి ఫ్రెండ్స్, ఇది ఏ విధంగా ఉందో. ఇది బ్లాక్ కలర్ ఒకటి సరే చూడండి ఏ విధంగా ఉందో.
అన్ని
ఇది చూడండి క్రిస్టల్స్ ఇది.
అగ్గు పెట్టింది.
ఇది చూడండి ఫ్రెండ్స్, ఈ స్ఫటికం.
కింద పోయి అన్ని రాళ్ళు, చిన్న రాళ్ళు ఉండాలి, చిన్న రాళ్ళు ఉంది, రాళ్ళు అవద్దే.
ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక స్ఫటికం. చూడండి ఏ విధంగా ఉందో
చిన్నటివి చిన్నటి వద్దు, చిన్నటి కావాలి,
చూడండి, బాగా ఎలా మెరుస్తుంది ఇది. మీరు సపోర్ట్గా ఉండండి, మరిన్ని రాళ్ళు మీకు తీసుకొచ్చి చూపిస్తుంటాను నేను.
చిన్నటి వద్దు. ఈ చిన్న ఉంది అన్ని దాంట్లో
ఇవన్నీ చూడండి, ఇవన్నీ స్ఫటికాలే. చూడండి ఏ విధంగా ఉన్నాయో.
ఇవి తెల్లవి, ఇవి తెల్లవి, ఇవి తెల్లవి.
ఇది చూడండి ఎలా మెరుస్తుంది ఇది.
ఇవి తెల్లవి అన్ని కప్పుతుంది అన్ని.
ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంత మెరుస్తుందో లోన కలర్లో.
ఇవి కాకు ఇవి మన
ఇది చూడండి ఫ్రెండ్స్ ఎలా మెరుస్తుందో రాయి.
దెబ్బ తాకినా
చూడండి ఎలా మెరుస్తుంది ఇది.
చిన్నటి బండి కాడనా? బండి మూడు కాడ, మూడు కాడనా?
చూడండి ఎలా మెరుస్తుందో.
పోకి పోకి వచ్చానా?
చూసినారా ఫ్రెండ్స్, ఇవన్నీ చూడండి ఏ విధంగా ఉన్నాయో.
పోకి వచ్చానా?
ఇవన్నీ స్ఫటికాలు. ఇవి వచ్చేసి తేనెరాళ్ళు.
నేను ఆడుకుంటుంటే ఇవి అలల, అందుకే నేను తిన్నాను.
ఇవి చూడండి, ఇవన్నీ మీకు చూపించాను కదా. మనకు వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేసినట్టే మన ఛానల్ ముందుకెళ్తుంటుంది.
ఎక్కడ?
మీకు మరిన్ని వీడియోలు, మరిన్ని వివిధ రకాల రాళ్ళు తీసుకొని వస్తాను. మన ఛానల్ సపోర్ట్గా ఉండండి. Thanks friends.